హలో ఫ్రెండ్స్, నమస్తే. Journalist Times కి స్వాగతం. 2 రోజుల క్రితం మన Journalist Times లో ఒక కథనం వచ్చింది. ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతికి భారత్ అడ్డుపడుతుంది అనేది దానికి కథనం యొక్క సారాంశం. మన ఛానల్లో ఈ కథనం వచ్చిన 2 రోజుల తర్వాత అమెరికాలోనికి ప్రముఖ అంతర్జాతీయ పత్రిక న్యూయార్క్ టైమ్స్లో కూడా ఇలాంటి స్టోరీ ఒకటి ప్రచురించింది. ఆ స్టోరీ కథనాన్ని మన జాతీయ మరియు మన ప్రాంతీయ పత్రికలు అనేకం దాన్ని కోట్ చేసుకుంటూ అనేక కథనాలు వచ్చాయి. గతంలో ట్రంప్ మోడీకి ఫోన్ చేసిన సందర్భంగా పాక్ భారత్ యుద్ధం ఆగి ట్రంప్కి మోడీ ఫోన్ల సంభాషణలో భాగంగా తనను నోబెల్ శాంతి అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించాలని పాకిస్తాన్ కూడా ప్రతిపాదిస్తుందని చెప్పాడు. అదే సమయంలో మోడీ అదే విషయంపై ఎలాంటి స్పందన రాకపోవడంతో మనపై భారీ స్థాయిలో సుంకాలు విధిస్తున్నాడు. ఇది కేవలం వ్యక్తిగతంగా తన ఇగోను సాటిస్ఫై చేసుకోవడానికి మాత్రమే భారత్పై సుంకాలు విధిస్తున్నాడని అటు భారతదేశంలోని ఎక్స్పర్ట్స్తో పాటు అమెరికాలోని ఎక్స్పర్ట్స్ కూడా, ఆర్థిక నిపుణులు కూడా అంటున్నారు. ఒక మంచి రెండు స్నేహ దేశాల మధ్య ట్రంప్ వైఖరితోటి ఇప్పుడు పొరపెచ్చులు వచ్చాయి. ప్రపంచ ముఖ చిత్రాన్ని కూడా మార్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఈ సంవత్సరం చివరి నాటికి మన భారతదేశంలో క్వాడ్ సమావేశం జరగనుంది. ఈ క్వాడ్ సమావేశంలో ట్రంప్ కూడా పాల్గొనే అవకాశం ఉండేది. కానీ ట్రంప్ యొక్క షెడ్యూల్ చూసే అధికారులు మాత్రం ట్రంప్ భారత్లో పర్యటన చేసే అవకాశం లేదని న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించింది. కేవలం ట్రంప్ తన యుగోను సాటిస్ఫై చేసుకోవడానికి భారత్ పర్యటన రద్దు చేసుకున్నాడు. అదేవిధంగా భారత్పై ప్రపంచంలో ఏ దేశం మీద లేనంతగా సుంకాలను విధిస్తున్నాడు. అమెరికా భారత్ నిన్నటి వరకు మిత్ర దేశాలు, కానీ ఇప్పుడైతే విభేదాలు వచ్చాయి. అదే సమయంలో నిన్నటి వరకు కొంచెం శత్రుభావంతో ఉన్న భారత్ చైనాలు ఇప్పుడు మిత్రులుగా మారాయి. అంటే కేవలం మన భారతదేశ విదేశాంగ విధానం అనేది మనకు వారితోటి ఏ విధంగా అవసరం ఉంది అనే విధానంతో ముందుకు సాగుతుంది. ఎందుకంటే అమెరికానే కావచ్చు, చైనానే కావచ్చు, రష్యా కావచ్చు, ప్రపంచంలో ఏ దేశమైనా కేవలం తమ దేశం యొక్క ప్రయోజనాల కోసం మాత్రమే విదేశాంగ విధానాన్ని రూపొందించుకుంటే, కానీ అమెరికా అధ్యక్షుడు కావచ్చు, china మిలిటరీ పాలకులు కావచ్చు, వీళ్ళు దేశం కోసం కాకుండా కేవలం తమ స్వలాభం కోసం, తమకు వ్యక్తిగతంగా ఏ విధంగా అధికారాన్ని నిలబెట్టుకోవాలి అనే అంశాల మీద విదేశాంగ విధానం అయితే కొన్ని దేశాల్లో నడుస్తుంది. చైనాలో జరుగుతున్న సమావేశంలో china అధ్యక్షుడు జిన్పింగ్ను భారతదేశాన్ని సందర్శించవలసిందిగా మోడీ ఆహ్వానించారు. 2026 అంటే నెక్స్ట్ సంవత్సరం బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం భారత్లో జరగనుంది. ఈ సందర్భంగా ఆ సమావేశానికి భారత్ అధ్యక్షత వహించనుంది. ఈ సందర్భంగా ఆ సమావేశానికి జిన్పింగ్ను రావాలని మోడీ విజ్ఞప్తి చేశారు. మోడీ విజ్ఞప్తిని జిన్పింగ్ దాదాపుగా అంగీకరించినట్టే అక్కడ విశ్లేషకులు చెప్తున్నారు. వచ్చే సంవత్సరం అయితే జిన్పింగ్తో పాటుగా బ్రిక్స్ సమావేశంలో పుతిన్తో సహా చాలామంది నాయకులు పాల్గొనే అవకాశం ఉంది. అసలు ఈ సంవత్సరం మన భారతదేశానికి రావాల్సిన ట్రంప్ పర్యటన రద్దు నేపథ్యంలో క్వాడ్ సమావేశానికి ట్రంప్ అయితే ఖచ్చితంగా పాల్గొనే అవకాశం ఉండేది. కానీ ట్రంప్ భారత్ పర్యటన రద్దు చేసుకున్నాడు. అసలు రద్దు చేసుకున్న సందర్భంగా అసలు క్వాడ్ అంటే ఏంటిది, క్వాడ్ యొక్క విశ్లేషణను కొంచెం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్వాడ్ అంటే ఒక 4 దేశాల సమూహం ఉంది. ఇందులో అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా, india సభ్య దేశాలుగా ఉన్నాయి. ఇది china ఆధిపత్యాన్ని ప్రపంచంలో తగ్గించేందుకు ఇటు Japan, Australia and India, America ఈ 4 దేశాలు కలిసి ఏర్పాటు చేసుకున్న కూటమి. ఈ అనేక దేశాలు, china తో సహా అనేక దేశాలు దీన్ని ఒక మిలిటరీ కూటమిగానే అభివర్ణిస్తున్నా దీన్ని మాత్రం తాము మిలిటరీ కూటమి కాదు, తమ ఒక సహకార సంఘంగానే ఏర్పాటు చేసుకున్నామని ఈ దేశాలు ఎంతగా చెప్పుకున్నా china కు వ్యతిరేకంగా భారత్ని ఉపయోగించుకోవాలని అటు అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, జపాన్ కావచ్చు, అన్నీ కలిసి china ఆధిపత్యాన్ని గండికొట్టాలంటే భారత్ యొక్క అవసరం ఎంతైనా ఉందని క్వాడ్ని ఏర్పాటు చేశారు. కానీ అటువంటి క్వాడ్ వారికి సహకరిస్తున్న నేపథ్యంలో కానీ india కు సహకరించడానికి కూడా వారు అయితే ఇప్పుడు సిద్ధంగా లేరు. india మీద భారీ స్థాయిలో పన్నులు విధించడమే కావచ్చు, ఇతర అంశాలే కావచ్చు, ఇలాంటి అంశాలు వాళ్ళు చేస్తుండటంతో ఇప్పుడు india, రష్యా, china దగ్గర అవుతుంది. మన విదేశాంగ విధానం ఈ విధంగా మారుతుంది. రష్యా, india, china ఈ 3 దేశాలు కూడా కూటమి గతంలో ఏర్పాటుకు సన్నాహాలు జరిగాయి. ఆ సన్నాహాల్లో భాగంగా ఇప్పుడు ఈ కూటమి మరింతగా బలపడి ముందుకు సాగే అవకాశం ఉంది.